జీ నైన్టీవి కు స్వాతం నా పేరు దివ్యం తెలుగుదేశం జెండాను ప్రతి ఇంటికి తీసుకెళ్ళినటువంటి వాళ్ళను కాకుండా ఈ నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి వ్యక్తులను కళ్యాణదుర్గంలో పెట్టుకుని నియమించడం జరిగింది అదంతా మనకు తెలిసిన అంశం నాలుగు సంవత్సరాల పది నెలల పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జెండాను పట్టుకొని ప్రతి ఇంటికి తీసుకెళ్లినటువంటి ఇంచార్జ్ పదవి తెలుసుకున్నటువంటి నేను అదేవిధంగా హనుమంత రాయసౌదరి ఎస్ ఎమ్మెల్యే వాళ్ళు నియోజకవర్గంలో ఉన్నటువంటి నలభై సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్నటువంటి ప్రతి నాయకులు కార్యకర్తలు అందరికీ కాకుండా కనీస సమాచారం అభ్యర్థి పెట్టడం జరిగింది దీనికి నియోజకవర్గంలో అంతా కార్యకర్తలు నాయకులు అందరూ వచ్చి వాళ్ళ అభిప్రాయాలన్నీ తెలియజేయడం జరిగింది వాళ్ళ అభిప్రాయాలు తెలియజేసి ఈ అభిప్రాయాలన్నింటినీ అనిష్టన దృష్టికి తీసుకెళ్ళండి ఎక్కడ పొరపాటు జరిగిందో అనే అనే విషయాలు వేలాది మందిగా కార్యకర్తలంతా వచ్చి చెప్పడం జరిగింది ఆ అభిప్రాయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి జెండా పట్టుకున్నటువంటి ఏ వ్యక్తికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు జెండా తెలియనటువంటి వ్యక్తులకు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అభ్యర్థిని ప్రకటించారని చెప్పి చాలా మంది కార్యకర్తలు ఆవేదన ఆక్రోషం బాధ తెలియజేస్తున్నారు ఇది చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఆ కార్యకర్తలు నాయకులందరితో ఈరోజు నేను మాట్లాడడం జరిగింది వాళ్ళందరి సమస్యలన్నీ విన్నాను అవన్నిటిని పార్టీ దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమం చేసి చంద్రబాబు నాయుడు గారికి మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి అవన్నీ తెలియజేసి కళ్యాణ దుర్గం నియోజకవర్గంలో జెండా పట్టుకున్నటువంటి కార్యకర్తకు కష్టపడినటువంటి వాళ్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి మా కార్యకర్తలంతా కోరారు దాంట్లో ఉమామహేశ్వర నాయుడికే కాకుండా ఏ ఒక్కరికి అవకాశం ఇచ్చినా కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు జెండా పట్టుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వాలనేది మా అందరి ఆలోచన ఆ విధంగా జరగలేదనేది కార్యకర్తలు బాధలో ఉన్నారు వాళ్ళందరినీ ఓదార్చి వీళ్ళ అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా రోజు కార్యక్రమం జరిగింది పెద్ద ఎత్తున వేలాది గతప్రాయాలని చెప్పారు ఇవన్నీ పార్టీ దృష్టికి తీసుకెళ్తాం మీడియా మిత్రులు